హలో అండి, నమస్తే. Welcome to A R Agriculture Lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని పది గుంటల సైట్ అండి ఇది. మనకు చుట్టూరా కడీలు, జాలి ఫెన్సింగ్ విత్ గేట్ తోటి ఉంది. విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. మనకు సాయిల్ పరంగా చూస్తే రెడ్ సాయిల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూరా కడీలు, జాలి ఫెన్సింగ్, గేటు తోటి ఉంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొనే ఉన్నది. విలేజ్కి కేవలం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. విలేజ్కి కేవలం ఒక హండ్రెడ్ మీటర్స్. మనకు ప్లాటింగ్ పర్పస్ కానీ, guest house, farm house purpose కానీ, మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా చాలా మంచి సైటు, మంచి ప్రాపర్టీ అండి. మీరు ఆపోజిట్లో చూస్తున్నారు కదా, అక్కడ నుంచి అది విలేజ్. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక మూడు కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్స్ జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుండి మాత్రం వంద కిలోమీటర్ దూరంలో వస్తుంది. సైట్ చాలా నీట్గా రోడ్డుకు లెవెల్గానే ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి బాక్స్ లెక్క వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకు సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా చా మనకు పది గుంటలకే రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక ఎనభై ఫీట్ల వరకు వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. మన పేరున ల్యాండ్ కావాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి కావాలి, మనకు భవిష్యత్తులో మనకు ఏదైనా ఫామ్ హౌస్ తోట పెట్టుకోవడానికి, ప్లాటింగ్ పర్పస్ చేసుకోవడానికి ఇలాంటి ఒక మంచి సైట్ కా కొనాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి సైట్లు అయితే రేర్గా వస్తుంటాయండి. ఎందుకంటే విలేజ్కి అతి దగ్గరలో ఇలాంటి సైట్లు దొరకడం కొంచెం చాలా కష్టం. మనకు ధర విషయానికి వస్తే ఈ పది గుంటలకు పదిహేను లక్షలు చెప్తున్నారని, మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశం ఉంది. స్మాల్ నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా కొనాలనుకున్నా వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేయండి.